బ్లాస్టింగ్ నుండి మా రాజన్నపేట గ్రామాన్ని కాపాడాలి మహాత్మా గాంధీ నలరాయక్వారి నుండి మా మా బాంబు బ్లాస్టింగ్ కాపాడాలి రాజన్నపేట నలరాయక్వారి బాంబు బ్లాస్టింగ్ మా గ్రామాన్ని కాపాడాలి ఎంఆర్ఆ గారు మా గ్రామాన్ని చూశారు వెంటనే రిపోర్ట్ వెంటనే ఇవ్వాలి ఎంఆర్ఆ గారు మా బాంబు బ్లాస్టింగ్ గ్రామాన్ని పరిశీలన చేశారు రిపోర్ట్ వెంటనే ఇవ్వాలి మహాత్మాగాంధీ మా మా నల్లరాయ క్వారీల నుండి మా గ్రామానికి విముక్తి కల్పించాలి నుండి గ్రామాన్ని కాపాడాలి మహాత్మా గాంధీ మా నల్లరాయ క్వారీ నుండి మా గ్రామాన్ని కాపాడాలి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు రాజేంద్రపేట గ్రామంలోని జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది ప్రత్యేకించి ఎందుకంటే ఈ నల్లరాయ క్వారీ అనేది ఆరు వందల యాభై మీటర్ల దూరంలో క్వారీ ఉందని చెప్పేసి మన ఏడీ మైన్స్ అధికారులు నిర్ధారించారు వాటి ఫలితంగానే బాంబ్ బ్లాస్టింగ్ చేయడం వల్ల రాజన్నపేట గ్రామంలో ఒక నలభై ఇల్లుల వరకు మొత్తం బీట్లు అయిపోయి ఒక ఇల్లు కట్టాలంటే కనీసం పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ మధ్యకాలంలో నల్లరా క్వారీలు బాంబ్ బ్లాస్టింగ్ల వల్ల ఈరోజు ఇల్లులు భారీగా దెబ్బతిన్నాయి అలాగే పడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇదే కాదు గుండాడుతో అనేక మంది చనిపోతున్నారు రెండోది నీరు కూడా బోరుబావులు కూడా ఇబ్బంది అయింది రెండోది రామాలయం కూడా పోయింది ఇవన్నీ పోయిన దాని మీద నర్సీపట్నం ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది దీని ఫలితంగా రోల్గొండ ఎంఆర్ఓ గారు ఆర్ఈ గారు వీఆర్ఓ గారు వచ్చి ప్రతి ఇంటికి తిరిగి వాస్తవాన్ని నిర్ధారించారు కానీ ఆ సర్టిఫికేట్ కాపీ వచ్చి రెవెన్యూ అధికారులు లేకపోవడం వల్ల మరి చాలా ఇబ్బందులుగా గురవడం జరుగుతుంది అందుకని తక్షణమే రోల్గొండ ఎంఆర్ఓ గారు రిపోర్ట్ని వెంటనే ఇవ్వాలని అలాగే మైనింగ్ డామ్ బ్లాస్టింగ్ ఉన్నటువంటి విముక్తి కల్పించాలని ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా మన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ప్రజాన్ గ్రామంలో ఇల్లు అన్నీ కూడా బాగా పగులేసి దాని ఇబ్బంది పడుతున్నాం కానీ కోరికలు సరే ఆపట్లేదు చాలా దౌర్ద్య స్పందంగా ఉంది ఎమ్ఆర్ఓ పరిధిలోకి కూడా ఇది ఆర్డీఓ పర్సన్ కూడా వెళ్ళే వెళ్ళే సరే కానీ లెక్క చేయట్లేదు కాబట్టి మేము అందరం కలిసి మళ్ళీ మీటింగ్ పెట్టుకొని మేము ఏదో ప్రచనంగా ఏదో చేయాలని ఉద్దేశంతో ప్రార్థిస్తున్నాం కూడా మాకు ఇది పెద్ద ప్రమాదం ఉచిపోతే పోని దానివల్ల మాకు కొన్ని ఇల్లు పగుళ్ళు వచ్చేసి మాము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము ఎమ్మారా గారి దగ్గరికి వెళ్ళాము ఈ గారు వచ్చినారు ప్రతి ఇల్లు కూడా చెక్ చేసి చూశారు కానీ ఎలవారికి మాకు ఆ వచ్చి పాపాలకి ఆ రిపోర్ట్లు మాకు ఎంత చేయలేదు అవి ఎంత చేయమని తక్షణమే వాళ్ళు పేర్థింటున్నాము